నమస్తే. World War 3 update అంటూ ఆ శీర్షికలో భాగంగా ఒక సంపాదకీయాన్ని అందించారు ఎనలిస్ట్ Parthasaradhi Potluri గారు. అందులో ఉన్నటువంటి వివరాలు ఇవి. క్రోధినామ సంవత్సరం నిజంగానే తన కోపాన్ని ప్రజల మీద చూపించబోతున్నదా? 2024 ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా ప్రాణ నష్టం సంభవించిన సంవత్సరంగా రికార్డు సృష్టించబోతున్నదా? ఇజ్రాయెల్ హమాస్ హెజ్బుల్లా కాన్ఫ్లిక్ట్ ఒకవైపు, మరోవైపు రష్యా ఉక్రెయిన్ కాన్ఫ్లిక్ట్ చివరి దశలో ఉండగా ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ మీదకి దాడికి సన్నాహాలు చేస్తున్నట్లుగా మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. సో ఈ ప్రశ్నలన్నీ కూడా నిజమయ్యే అవకాశాలు ఉన్నాయా అనేదే ఆలోచన. ఇరాన్ కనుక ఇజ్రాయెల్ మీద దాడికి దిగితే అది తీవ్ర ప్రాణ నష్టానికి దారితీసే అవకాశం ఉంది ఇరువైపులా. ఉక్రెయిన్ తన సర్వశక్తులు కూడగట్టుకుని రష్యా మీద విరుచుకుపడుతూ ఉంది. ఇంకోవైపు రష్యా కూడా భీకరంగా దాడి చేస్తూ ఉన్నది ఉక్రెయిన్ మీద. కానీ పరిస్థితులు దారి తప్పేలా ఉన్నాయి, అణుదాడి వైపు నడిచేలా ఉన్నాయి. నిన్నటి రోజున ఉక్రెయిన్ చేసిన దాడి బీభత్సంగా ఉంది. ఉక్రెయిన్ సరిహద్దు నుండి రష్యాలోని రోస్తావ్ ఆ ప్రాంతంలో తెల్లవారుజామున భారీ శబ్దాలు వినిపించాయి. దాదాపుగా 60 ఉక్రెయిన్ డ్రోన్లు రష్యన్ ఎయిర్ బేస్ను లక్ష్యంగా చేసుకుని దాడులు చేశాయి. మోరోజోవ్స్క్ ఎయిర్ బేస్లో 32 Su-34లు, 4 Su-24 jets పార్కింగ్లో ఉన్నాయి. కడపటి వార్తలు అందే సమయానికి 4 Su-34లు, 2 Su-24లు నష్టపోయింది రష్యా, ఎలాంటి యుద్ధం చేయకుండా. మరో 6 విమానాలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. గత సంవత్సరం అంటే డిసెంబర్ 2023లో ఇదే ఎయిర్ బేస్ మీద ఉక్రెయిన్ డ్రోన్లు దాడి చేసి ఒక Su-34 విమానాన్ని పూర్తిగా ధ్వంసం చేసింది. కానీ రష్యా తన విమానాలను రక్షించే బంకర్స్ను నిర్మించలేదు. Su-34 fighter jet NATO కూటమి ఫుల్ బ్యాక్ పేరుతో దీన్ని పిలుస్తుంది. ఇది ప్రత్యేకంగా గ్రౌండ్ అటాక్ కోసం డిజైన్ చేసింది రష్యా. ఉక్రెయిన్ ప్రత్యేకంగా Su-34లని టార్గెట్ చేస్తూ ఇప్పుడు దాడులు చేస్తూ ఉంది. మొత్తం 3 పెద్ద ఎయిర్ బేస్ల మీద దాడులు జరిగాయి. మోరోజోవ్స్క్, ఈస్క్, ఎంజల్స్ న్యూ జనరేషన్ డ్రోన్లను తయారు చేస్తున్నది ఉక్రెయిన్. వీటికి E-300 enterprise అనే పేరు పెట్టింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐతో పనిచేసి తద్వారా ఈ డ్రోన్లు ఒక్కసారిగా టార్గెట్ను ఫిక్స్ చేసి ప్రయోగిస్తే 3000 కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించి టార్గెట్ను కొట్టగలవు. ఈ కొత్త తరం E-300 enterprise డ్రోన్లు ఉక్రెయిన్ నుంచి ప్రయోగిస్తే నేరుగా రష్యాలోకి 1000 కిలోమీటర్ల దూరం ప్రయాణించి టార్గెట్స్ను ధ్వంసం చేస్తున్నాయి. విశేషం ఏంటంటే ఈ డ్రోన్లు రిమోట్ సెన్సింగ్తో పనిచేయటం వల్ల ప్రత్యేకించి ఆపరేటర్స్ కూడా అవసరం లేదు. ఫైర్ అండ్ ఫర్గెట్ అన్నమాట. రష్యాలోని తతర్స్థాన్లోని ఒక డ్రోన్ ఫ్యాక్టరీ, మరో ఆయిల్ రిఫైనరీని ధ్వంసం చేశాయి ఈ ఉక్రెయిన్ డ్రోన్లు. దాదాపుగా 1000 కిలోమీటర్లు ప్రయాణించి రష్యాలోకి చొచ్చుకుపోయి దాడి చేశాయి అంటే రష్యన్ రాడార్లు వీటిని పసిగట్టకుండా ఏఐ బోల్తా కొట్టించినట్లే కదా. మొత్తం 30 డ్రోన్స్ గుంపుగా వెళ్ళి దాడి చేయటం రష్యా ఏమీ చేయలేకపోవడం విస్మయం కలిగించే అంశం. రష్యా బెలారస్ నుంచి పెట్రోల్, డీజిల్, ఏవియేషన్ ఫ్యూయల్ని దిగుమతి చేసుకుంటూ ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు ఆయిల్ ఎగుమతి చేస్తున్న రష్యాకి పెట్రోల్, డీజిల్ దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది ప్రశ్న. లుకోయిల్ని ఉత్పత్తి చేసే నార్సీ రిఫైనరీని గత మార్చి నెల 12వ తేదీన ఉక్రెయిన్ డ్రోన్లు దాడి చేసి ధ్వంసం చేశాయి. నోర్సీ రిఫైనరీ రష్యాలో 4వ పెద్ద రిఫైనరీ. మార్చి 12న దాడి జరిగితే మంటలు నార్పడానికి 2 రోజులు పట్టింది ఫైర్ ఫైటర్స్కి. కానీ ఇప్పటి వరకు నార్సీ రిఫైనరీ ఉత్పత్తి తిరిగి ప్రారంభం కాలేదు. దాంతో రష్యాకి 40% ఆయిల్ కొరత కూడా ఏర్పడింది. రష్యాలోని 4 పెద్ద రిఫైనరీల నిర్వహణ అమెరికన్, యూరోప్ సంస్థలు చేస్తూ వచ్చాయి. ఎప్పుడైతే Russia special military operation February 23, 2022న special military operation పేరుతో ఉక్రెయిన్ మీద దాడికి దిగిందో వెంటనే అమెరికన్, యూరోపియన్ సంస్థలు ఎక్కడొక్కడ వదిలేసి రష్యా నుంచి వెళ్ళిపోయాయి. గత 2 ఏళ్లుగా విడిభాగాలు దొరకక రష్యన్ ఆయిల్ రిఫైనరీలు ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ వచ్చాయి. ఫలితంగా క్రూడ్ ఆయిల్ను శుద్ధి చేసే రిఫైనరీల ఉత్పత్తి సామర్థ్యం క్రమేపీ తగ్గుతూ వచ్చింది. కానీ డ్రోన్ దాడితో ధ్వంసమైనటువంటి నోర్సీ రిఫైనరీకి కొత్త స్పేర్ పార్ట్స్ కావాల్సి వచ్చింది. కానీ ఆంక్షల వల్ల అవి కొనలేదు రష్యా. అందుకే బెలారస్ నుంచి పెట్రోల్, డీజిల్ను దిగుమతి చేసుకుంటున్నది రష్యా. విమానాలకి కావాల్సిన జెట్ ఫ్యూయల్కి కూడా బెలారస్ మీద ఆధారపడవలసి వస్తున్నది. పెట్రోల్, డీజిల్, ఏవియేషన్ ఫ్యూయల్తో పాటుగా ల్యూబ్రికెంట్స్కి కూడా కొరత ఏర్పడింది. యుద్ధకాలంలో 40% కొరత ఏర్పడడం సాధారణ విషయం కాదు. ఇక ఇదే అదనుగా భావించి అమెరికా విదేశాంగ శాఖ మంత్రి బ్లింకన్ అగ్నికి ఆజ్యం పోసే ప్రకటన ఒకటి చేశాడు. ఉక్రెయిన్కి నాటో సభ్యత్వం ఇస్తున్నాము అంటూ. అంటే రష్యా ఇంధనం కొరతతో ఉన్నప్పుడే ఉక్రెయిన్కి నాటో సభ్యత్వం ఇచ్చి నాటో దళాలు ఉక్రెయిన్లోకి ప్రవేశించి రష్యాతో యుద్ధం చేస్తాయి అన్నమాట. జర్మనీ తన లియోపార్డ్ 2 ట్యాంకులను 200కు పైగా సరిహద్దుల దగ్గర మోహరించింది. పోలాండ్ రెండవ ప్రపంచ యుద్ధానంతరం మొదటిసారిగా తన ఆయుధ బడ్జెట్ను 200% పెంచింది. అమెరికా, జర్మనీ, ఫ్రాన్స్ల నుంచి అత్యాధునిక ఆయుధాలు కొనడం కోసం ఆర్డర్ ఇచ్చింది కూడా. ఈ వారంలోనే నార్వే తన 32 F-16లని ఉక్రెయిన్కి పంపించబోతున్నది. ఒక బ్యాచ్ ఉక్రెయిన్ పైలట్లకి ట్రైనింగ్ ఇవ్వడం పూర్తి చేసింది. సో ఉక్రెయిన్ F-16లని తన డిఫెన్స్ కోసం వాడబోతున్నది. అమెరికా చట్టాల ప్రకారం ఆత్మరక్షణ కోసం F-16లను వాడాలి. కానీ F-16లు గేమ్ చేంజర్గా మారబోతున్నాయా? నిపుణులు భిన్నమైన అభిప్రాయాలను ఇక్కడ వెలుబుచ్చుతూ ఉన్నారు. ఉక్రేనియన్ పైలట్లు ఇప్పటి వరకు సోవియట్ యూనియన్ నాటి మిగ్, సుఖోయ్ జెట్ ఫైటర్స్ను నడుపుతూ వచ్చారు. ఇన్స్ట్రుమెంట్ ప్యానెల్ అనేది కీలక పాత్ర ఇక్కడ వహిస్తుంది. రష్యన్ భాషలో ఉండే కాక్పిట్ ఇన్స్ట్రుమెంటేషన్, వాటి కంట్రోల్స్ను వాడిన ఉక్రెయిన్ పైలట్లు వాటికి భిన్నంగా ఉండే డిజిటల్ ప్యానెల్ ఉండే F-16 కాక్పిట్ను ఎంత సమర్థవంతంగా ఆపరేట్ చేస్తారు అన్నది సందేహంగా ఉంటుంది. ఎంత కఠినమైన శిక్షణ తీసుకున్నా అత్యవసర పరిస్థితుల్లో ఉక్రేనియన్ పైలట్లు ఎంత వేగంతో అంటే తడబడకుండా ఆపరేట్ చేస్తారు అన్న దాని మీద గేమ్ చేంజర్ అవుతుందా కాదా అనేది తెలుస్తుంది. కానీ రష్యన్ జెట్ ఫైటర్స్ ఉక్రెయిన్ సరిహద్దులు దాటి దాడి చేస్తే మాత్రం ఇబ్బంది పడవచ్చు. ఇక్కడ చైనా హెచ్చరిక ఒకటి ఉంది. 2022 ఫిబ్రవరి 23న రష్యా ఉక్రెయిన్ మీద దాడి మొదలుపెట్టినప్పటి నుంచి చైనా ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన చేయలేదు.
కానీ 3 రోజుల క్రితం మొదటిసారిగా స్పందించింది చైనా. రష్యా మీద మూకుమ్మడిగా దాడి చేస్తే చూస్తూ ఊరుకోము, ఇది ఆ ప్రకటన సారాంశం, చైనా ప్రకటన సారాంశం. కాబట్టి ఒకవేళ నాటో దేశాలు రష్యా మీద దాడికి దిగితే చైనా వెంటనే రంగంలోకి దిగుతుంది అని అర్థం చేసుకోవచ్చు. బట్ చైనాను అంత ఈజీగా నమ్మలేము. మరోవైపు ఉత్తర కొరియా రష్యాకి మంచి దోస్తు. వారం క్రితం హైపర్సోనిక్ మిసైల్స్ను ప్రయోగాత్మకంగా ప్రయోగించింది. సిస్టమ్ పనితీరుని రికార్డు చేసింది ఉత్తర కొరియా. రష్యా రహస్యంగా హైపర్సోనిక్ టెక్నాలజీను సప్లై చేసింది సిఐఏకి తెలియకుండా. ఉత్తర కొరియాను తూర్పు ముఖ కింద వాడుకోబోతున్నాయి రష్యా అండ్ చైనాలు. నాటో కూటమి ఇక్కడ సాహసం చేస్తుందా ఇన్ని విషయాల నడుమ అనేది ఆలోచిస్తే ఖచ్చితంగా సాహసం చేస్తుంది. దానికి శ్రీకారం చుట్టింది ఇజ్రాయెల్ అన్నది నిపుణుల భావన. చూడాలి ఏం జరుగుతుందో. అండ్ ఈ అంశంపై విశ్లేషణలు కొనసాగుతూనే ఉంటాయి. Thanks for watching. జై హింద్, జై భారత్.